ప్రముఖ స్టార్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవరా సినిమాతో సైలెంట్గా ఆరు వందల కోట్ల క్లబ్లో చేరిపోయారు. ఈయన అటు బాలీవుడ్లో కూడా మంచి పేరు సొంతం చేసుకున్నారు. ఇక ఇప్పుడు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా మరొక వైపు తన అదృష్టాన్ని పరీక్షించుకోవటానికి బాలీవుడ్ రంగప్రవేశం చేశారు ఎన్టీఆర్. అందులో భాగంగానే హృతిక్ రోషన్ హీరోగా నటిస్తున్న వార్ టూ సినిమాలో విలన్గా నటిస్తున్నారు అంటూ గత కొంతకాలంగా వార్తలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. దీనికి తోడు ఎన్టీఆర్ బర్త్డే రోజున ఈ సినిమా నుండి ఆయన లుక్కి సంబంధించిన టీజర్ విడుదల చేశారు. కానీ ఈ టీజర్ విపరీతమైన విమర్శలు ఎదుర్కొంది. ఈ టీజర్ పేరుకే ఎన్టీఆర్ బర్త్డే రోజున విడుదల చేశారు, కానీ దీనిని హృతిక్ రోషన్ను హైలైట్ చేయటానికి విడుదల చేసినట్టుంది అంటూ కామెంట్లు చేశారు. అంతేకాదు, ఇక్కడ హృతిక్ రోషన్ని ఎక్కువ చేసి చూపించారని, ఎన్టీఆర్ను తక్కువ చేశారని ఇలా ఎవరికి వారు విమర్శలు గుప్పించిన విషయం తెలిసిందే. ఇకపోతే అన్నింటినీ పూర్తి చేసి ఆగస్టు పద్నాలుగవ తేదీన సినిమాను విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్పై ఆదిత్య చోప్రా నిర్మించిన ఈ చిత్రానికి అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తూ ఉండగా కియరా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. ఇకపోతే ఈ సినిమాలో ఎన్టీఆర్ విలన్గా నటించబోతున్నారు అంటూ గత కొన్ని రోజులుగా వార్తలు వైరల్ అవుతున్న నేపథ్యంలో సడన్గా ఈ సినిమా స్టోరీ లీక్ అయ్యింది. ఈ స్టోరీ విన్న తర్వాత ఇన్ని రోజులు ఎన్టీఆర్ను విలన్ చేశారు కదరా అంటూ అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ఇక వార్ టూ సినిమా స్టోరీ విషయానికొస్తే, వార్ మొదటి పార్ట్ తర్వాత ఏజెంట్ కబీర్ అంటే హృతిక్ ఇండియాకి రాకుండా విదేశాల్లోనే ఉండాలని ఫిక్స్ అవుతాడు. దీనివల్ల ఇండియాకి వ్యతిరేకంగా మారతాడు. ఈ కబీర్ని పట్టుకోవటానికి మరో మోస్ట్ వైలెంట్ ఏజెంట్ అయిన విక్రమ్ అంటే ఎన్టీఆర్ను ఇండియా రంగంలోకి దింపుతుంది. ఇక తర్వాత ఈ ఇద్దరి మధ్య జరిగిన వారే సినిమా స్టోరీ. ఈ సినిమా చాలా వరకు వేరే దేశంలోనే షూటింగ్ నిర్వహించారు. అలాగే ఈ సినిమా వీఆర్ఎఫ్ స్పై యూనివర్స్లో ఇప్పటి వరకు వచ్చిన సినిమాల లాగానే రొటీన్ స్టోరీగా ఉండబోతోందట. అయితే హృతిక్ ఎన్టీఆర్ మధ్య వచ్చే యాక్షన్ సన్నివేశాలు బాగుంటాయని సమాచారం. ఇకపోతే ఈ విషయం తెలిసి ఇన్ని రోజులు ఈ సినిమాలో ఎన్టీఆర్ను విలన్గానే అనుకున్నారు. నిజానికి ఎన్టీఆర్ ఇందులో విలన్ పాత్ర కాదని, జస్ట్ నెగటివ్ షేడ్స్ ఉన్న ఒక ఏజెంట్ పాత్రలో నటిస్తున్నారని సమాచారం. మొత్తానికైతే ఎన్టీఆర్ పాత్ర అలాగే స్టోరీ కథ లీక్ అవటంతో అభిమానులు పలు రకాల కామెంట్లు చేస్తున్నారు. మరి ఏజెంట్ పాత్రలో నటించబోతున్న ఎన్టీఆర్ ఈ సినిమాతో బాలీవుడ్లో మొదటి సక్సెస్ అందుకోవాలని కూడా ఫ్యాన్స్ కోరుకుంటూ ఉండటం గమనార్హం.